పెనుగొండ వాసవి పీఠం మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సోమవారం గుండా రమేష్ ఇంటిలో పీఠం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం మహిళలు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని ఆర్యవైశ్యులు, మహిళలు, శ్రీనివాస్ పంతులు తదితరులు పాల్గొన్నారు.
వాసవాంబ మాతాకి. ముచ్చట నేను పెట్టకుండా ఫోటో తీస్తున్నాను. ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి. ఆనంద ఓం జగదాంబ. వైశ్యకుల దేవత పాలయ మాం.
వైశ్యకుల దేవత పాలయ మాం.
పాలయ మాం, పరిపాలయ మాం.
పాలయ మాం, పరిపాలయ మాం.
శ్రీవాసవాంబ పాలయ మాం.
శ్రీవాసవాంబ పాలయ మాం.
పాలయ మాం, పరిపాలయ మాం. శ్రీ కన్యకాంబ పాలయ మాం. అంబ పరమేశ్వరి గాని అన్నపూర్ణ అంశ కన్నా బిడ్డవైతివిగా అంబా హెచ్చరిక. పచ్చవెత్తుని కోటి సుందరి పరమేశ్వరురాణి అంబా కారణ జన్మాము ఎత్తి కామి అయిన విష్ణువర్ధను ధరణిలో గూల్చినట్టి దండి వేల్పువే అంబా హెచ్చరిక. గరవే హెచ్చరిక, హెచ్చరిక, హెచ్చరిక. పరమేశ్వరురాణి అంబా వాసవాంబ మాతాకి. ఉభయం పొప్పెను మెప్పుగ పక్వానములచే మేల్మేలగుచున్ రేపటి ఉభయం వెవ్వరు చూపుంపుము వాసవాంబ సుగుణానిధివై నీ పాదంబులు నమ్మితిమి కాపాడుము మమ్ము తల్లి కాంచనవల్లి. పేరు వీరిద్దరు అమ్మవారితో అగ్నికి ఆహుతైండ్రు. వారి యొక్క సంతానమే పునిగశిల, సూర్యకుల రెండు గోత్రికులు. మీ గోత్ర సంఖ్య 25, నంబర్ 25. కానీ దీపాలు నలిపే ముట్టించుకోవాలి.